అమ్మా నమస్తే, మీ పేరేంటమ్మా?
సత్యవతమ్మ.
సత్యవతి గారా? ఇక్కడ అంటే మీ ఇల్లు అనేది
మాది కాదమ్మ, అద్దెకున్నాను.
అద్దెకుంటున్నారా? ఇల్లు మీది కాదా?
అద్దెకు ఇల్లు పడిపోయింది చూడండి, ఇల్లు లేదు, ఇల్లు లేదు, పొలం లేదు, ఏటి లేదమ్మ.
అయ్యో,
పెన్షన్ వెయ్యి రూపాయలమ్మ.
ఎంతమ్మా అద్దె? వెయ్యి రూపాయలు అద్దె. మీకు ఏ ఇన్కంలో వస్తుందో చెప్పండి.
ఏ పెన్షనే వస్తుందమ్మా, రెండు వేలు
ఎంత ఫంక్షను? రెండు వేలు వెయ్యి రూపాయలు రెంట్కి ఇచ్చేస్తున్నారు.
వెళ్ళిపోతుంది. వెయ్యి రూపాయలు మరి జీవితకాలం మరి సరిపోతుందంటే అలాగే.
వెయ్యి రూపాయలు నెలంతా సరిపోతుందా?
మరి పేవులో మా మా వాళ్ళు పావులు కొలువులు వస్తేనేది నేత నేత లేదు అయితే ఎలా కరగేసుకుంటున్నామ్మా.
పిల్లలు?
ఆడపిల్ల, ఆడపిల్లకు మగ పిల్లడు, ఆడపిల్ల.
ఆహా, ఏం చేస్తారు అల్లుడు గారు?
అల్లుడు కూడా ఏది వ్యవసాయం పని ఏది ఉంది, పాలు అలాగే కూలి బతుకు వాళ్ళకి వాళ్ళకే భూమి లేదమ్మా, కూలి చేసుకోవడం వాళ్ళుని.
భూమి ఉందా అల్లుడికి? కొంచెం కూలి చేసుకుంటారా?
అలా అప్పుడప్పుడు వస్తారు, వెళ్ళిపోతారు.
వస్తుందా పోనీ కూతురు అప్పుడప్పుడైనా? ఎంతకాలం క్రితం వచ్చారు?
ఇప్పుడు ఆరు నెలలు అవుతుంది.
ఆరు నెలలు. అప్పుడప్పుడు అంటే ఆరు నెలలకు ఒకసారి వస్తుందా?
వస్తుందమ్మా.
ఎంత ఇచ్చారమ్మా కూతురికి కట్నం?
కట్నం ఎంత ఇచ్చారంటే అందరూ అది అభిమానం చేసి చేసినారమ్మ, అందరూ ఊహించి చేసినారు,
అందరూ తలో చేసి చేశారా?
చేసినారు.
మీ ఆయన ఎప్పుడు చనిపోయారమ్మా?
మా ఆయన చనిపోయి పది సంవత్సరాలు అవుతుంది.
కూతురు పెళ్ళికున్నారా?
లేరమ్మా, పదిహేను పన్నెండు సంవత్సరాలు అవుతుంది.
ఆహా, కూతురు పెళ్ళికి మీ ఆయన లేరు.
లేరమ్మా.
అయ్యో, మీరే చూసుకున్నారు.
అలాగే అందరు నలుగురు పిల్లలు ఉన్నారు కదా.
అదేలేండి, అదేలే పెంచారు.
మన కాడ కొద్దిగా ఆస్కారం ఉంటే అది ఇది కొద్దిగా చేస్తారు.
సంక్రాంతి పండగ వస్తుంది కదా, బట్టలు కొన్నారా?
ఏ బట్టలు తీయలేదమ్మా.
ఎంత పెట్టుకుంటారు బట్టలు?
బట్టల రెండు చీరలు, రెండు రెండు పంచులు, రెండు తువ్వాలు, పదిహేను వందలు రెండు వేలు అవుతుంది.
ఎంత అవుతుంది? పదిహేను వందలు అవుతాయి, రెండు వేల వరకు అవుతాయి.
ఓకే.
మరి ఆ డబ్బులు ఎలాగొస్తాయి మరి మీకు?
ఎలాగొస్తాయంటే అరువు తీసుకుంటాం సొంగూరు తగ్గిన ఉంతోడు ఇస్తాము, అరువు ఇస్తారు.
అరవై ఎవరైనా ఇస్తే తీసుకొని పండగకి మరి తప్పదు, అప్పు చేయాలి కదా.
అప్పు చేయాలి కానీ పండుగ వెళ్ళొచ్చి ఏదో చూసుకొని ఇస్తాం.
అదే వచ్చిన ఫంక్షన్లో కొంచెం కొంచెం ఇస్తావు అంతేనా?
అలాగేనమ్మా.
రేషన్ వస్తుంది కదా, బియ్యం ఎన్ని కిలోలు సరిపోతున్నాయా మరి?
ఐదు కేజీ, ఐదు కేజీలు చాలు.
ఇవి కిరాణా సామాన్లు, ఇందులో అన్నీ ఉంటాయి, ఇంక ఇదే అదే అని కాదు, అన్నీ ఉంటాయి. ఓకేనా? కిరాణా సామాన్లు ఓకే, అన్నీ పెట్టారు మా వాళ్ళు. ఇవి బియ్యం, ఇవి పాతి కిలోలు. నువ్వు మళ్ళీ కొనాల్సిన పని లేదు.
అలాగే అలాగేనమ్మా, కొనేది
మీ అల్లుడికి కూతురికి కడుపు నిండా నువ్వు అన్నం పెట్టడానికి నేను వచ్చేసాను.
పెడతానమ్మా. కొన్ని మీరు చెప్పి మీ పేరు చెప్పుకొని పెడతాను.
దుప్పటి తీసుకోండి. చీర, జాకెట్టు, లంగా, ఇది నీకు పండక్కి నువ్వు కట్టుకోవాలి, సరేనా?
అలాగేనమ్మా, అలాగే
మీ ఆయనకి టవల్ పెడతావు, లుంగి పెడతావు. లుంగి పెడతావుగా, ఇదిగో లుంగి.
పెడతానమ్మా,
టవల్ కూడా పెడతావు, సరే ఇదిగో టవలు.
పెడతానమ్మా.
ఓకే, నీకు పండగకి బట్టలు వచ్చేసినట్టేనా?
వచ్చేయి వచ్చేయమ్మ.
సంతోషమేనా మరి?
సంతోషమేనమ్మా.
మామ అన్నీ ఇచ్చాను, మరి ఖర్చులు కూడా ఇస్తే నీకు తృప్తిగా ఉంటుంది కదా.
మా అమ్మ అలాగే.
ఇగో మూడు వేల రూపాయలు పండక్కి ఏ లోటు లేకన్నా కూతురికి అల్లుడికి మంచిగా మర్యాద చేయండి, సరేనా?
అలాగేనమ్మా. అలాగేనమ్మా, పర్వాలేదు, మంచి మర్యాద చేస్తాం. అలాగేనమ్మా.
ఓకే, మరి సంతోషంగా ఉండు, కడుపు నిండా అన్నం తిను.
అలాగే అలాగే.
సరే, నేను వెళ్ళి రానా మరి?